వెలిగొండ ప్రాజెక్ట్ ను రెండు వేల ఇరవై ఆరు నాటికి పూర్తి చేయాలన్నది తమ ప్రభుత్వ లక్ష్యమని అందుకు అనుగుణంగా పనులను యుద్ధప్రాతిపదికన చేస్తున్నామని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. వారం రోజుల వ్యవధిలోనే రెండవ పర్యాయం బుధవారం మంత్రి వెలిగొండ ప్రాజెక్ట్ ను గండిపడిన ఫీడర్ కెనాల్ను సందర్శించారు. ఈ సందర్భంగా గండి పూడిక పనులు, డీ వాటరింగ్ పనులు పూర్తి కాకపోవడంపై ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. పనులు చేస్తున్న ఏజెన్సీపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన అధికారులు, ఏజెన్సీ ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మంత్రి రామానాయుడు మాట్లాడుతూ ప్రాజెక్టును పూర్తి చేసి ప్రకాశం జిల్లా వాసులకు తాగు సాగు నీరు ఇవ్వాలన్న కృత నిశ్చయంతో పనిచేస్తున్నామన్నారు. ఏజెన్సీలు, అధికారులు గత ప్రభుత్వ హయాంలో లాగా పనిచేస్తే కుదరదని స్పష్టం చేశారు. రెండ సొరంగంలో ఇంకా పని పెండింగ్లో ఉందని దీనిని ప్రణాళికాబద్దంగా పూర్తి చేస్తున్నామన్నారు. ఫీడర్ కెనాల్ పనుల కోసం నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలతో టెండర్ పిలిచామని పనులు ఈ నెలలో ప్రారంభిస్తామన్నారు. Are and are package కోసం తొమ్మిది వందలు కోట్ల రూపాయలు అవసరమన్నారు. వెలిగొండ ప్రాజెక్ట్ పనులను నిరంతరం పర్యవేక్షణ చేస్తానని ఆయన తెలిపారు.
మళ్ళీ మన బాధ్యత కదా, ఎందుకంటే ట్రాన్స్ఫర్ అంటే ఇప్పుడు టౌన్లోను సిటీలో ఉన్న ట్రాన్స్ఫర్ ఏమో నిమిషంలో వేసేస్తారు. అంటే పెద్ద పెద్దోడు ఇంటికి ఒక నిమిషం కూడా కరెంట్ పోకూడదు. వాళ్ళు పేదోళ్ళు ఏం మీ విఆర్ఓ రాకపోతే ఎట్లాగా?
వచ్చాను సార్.
మీరు ఎక్కడ రాశారులే అన్న, తెలియక అడుగుతున్నా.
నేను మిర్చి ఉందమ్మా మీ దీంట్లో మిరపకాయలు ఉంది.
ఇప్పుడు ఎంఆర్ఓ గారు వచ్చారు, విఆర్ఓ విఆర్ఓ రాకపోవడం ఏంటి? ఎక్కడుంటాడు విఆర్ఓ? తహసీల్దార్ వచ్చారు, విఆర్ఓ ఏడి?
ఈ కట్ ఒక నిమిషం సార్.
ఇప్పుడు వీళ్ళు
ఈ కట్ట అవతలేమో ఎడవల్లి సార్, కట్టకి ఈ పక్కది ఐరం ఉంది ఆయన ఫోన్.
కొన్ని అతనైనా ఉండాలిగా. ఆ విఆర్ఓ కూడా ఉన్న నష్టం ఏంటంటే ఇప్పుడు కట్ అవతలేండి, కట్ అవతలేండి.
అసలు మీరు ఉన్నప్పుడు సబార్డినేట్స్ ఉండాలి, మీరు ఉండాలి, వాళ్ళు ఉన్నారు.
వీళ్ళు అడిగే ప్రాబ్లమ్ని ఆ విఆర్ఓ ఉంటే ఏమి రాశాడు ఏంటి తెలుస్తుంది కదా.
ఇప్పుడు మనకి నాలుగు వేల రెండు వందల మీటర్లు చేయాలి ఇంకా. ఇప్పుడు మనం నాకు అక్టోబర్లో చేసింది టూ సెవెంటీ సిక్స్, అంటే టార్గెట్ త్రీ ఎయిటీ ఫోర్ ఇచ్చారు కానీ టూ సెవెంటీ సిక్స్ చేశారు. మరి ఇప్పుడు ఆరు వందల మీటర్లు అవుతుంది, six hundred meters per month. మరి ఎట్లా ప్లాన్ చేసుకున్నారు? సార్ యాక్షన్ ప్లాన్ ఉన్నా కానీ
గైండ్రీ వచ్చి దగ్గర దగ్గరగా టూ అండ్ హాఫ్ డేస్ పడుతుంది సార్ మనకి each gantry.
Twelve meters two and half days.
అవును సార్, మనకి టోటల్గా ఫోర్ గైండ్రీస్ ఉన్నాయి సార్.
మళ్ళీ తర్వాత షిఫ్ట్ చేసుకోవడానికి అయినా టైం పడుతుందా మళ్ళీ దీన్ని
అంతా కలిపే సార్, అది టూ అండ్ హాఫ్ డేస్ అనేది ఆ, కలిపే సార్.
కలిపే? మన టూ డేస్ అన్నారు, టూ అండ్ హాఫ్ డేస్ కలిపి నాలుగు ఉన్నాయి మనకి,
అవును సార్. అవును సార్.
అంటే forty eight meters two and half డేస్కి.
ఫోర్ ఎయిటీ వస్తుంది.
ఒక వన్ అవర్ కూడా బ్రేక్ లేకుండా పని చేసుకుంటే ఒక గాండ్రీకి వచ్చి పన్నెండు మీటర్లు చెప్పారు, నాలుగు గాండ్రీలకు వచ్చి నలభై ఎనిమిది మీటర్లు, టూ అండ్ హాఫ్ డేస్. రాసావమ్మా అందరూ ఎన్ని ఎకరాలు రాసావని అడుగు. ఆమె నాకు మూడు ఎకరాలు ఉందన్న. మీరు మూడు ఎకరాలు రాశారా, రెండు ఎకరాలు రాశారా? ఒకవేళ రాస్తే ఎంత రికమెండ్ చేశారు? ఇప్పుడు చెప్తూ ఉన్నారు సబ్ కలెక్టర్ గారు, ఏదో క్రాప్ డ్యామేజ్ అయితే ఎంతండి, ముప్పై ఐదు వేలు రికమెండ్ చేసుకున్నాం. ఉందా లేదా, రాశారా లేదా, రాస్తే మొత్తం రాశారా, మొత్తం కవర్ అవ్వలేదా? అవన్నీ చేయాలంటే ఫీల్డ్లో మీ వల్లే కదా మేము ఆధారపడింది. సబ్ కలెక్టర్ గారైనా ఎంఆర్ఓ అయినా గైడ్ చేయాల్సింది మళ్ళీ మీరే కదా. మీరు తహసీల్దార్ గారా, మరి కొంచెం గట్టిగా ఉండాలిగా మీరు. తీసాను చేతిలో పెట్టుకోవడానికి మీరు తహసీల్దార్ first first class magisterial powers మీకు తీసుకోండి అండి, మెమో ఇవ్వండి, ఎక్స్ప్లెనేషన్ అడగండి. వాళ్ళ రీజన్ కరెక్ట్గా లేకపోతే ఇంటికి పంపించండి. వాళ్ళు పది సార్లు తిరుగుతున్నారు, ఒకసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ రెండోసారి మన దగ్గర రాకుండా పని చేయాలి మనం. మీరు తహసీల్దార్ గారు పవర్ఫుల్గా ఉండి వర్క్ చేయాలి వాళ్ళతోటి. ఇప్పుడు ఎవరు అక్కడ హార్టికల్చర్ ఎవరు?